ఎక్కడ మనసు నిర్భయంగా ఉంటుందో, ఎక్కడ మనుషులు తలెత్తి తిరుగుతారో, ఎక్కడ జ్ఞానం విరివిగా వెలుస్తుందో, సంసారపు గోడల మధ్య ఎక్కడ భాగాల కింద ప్రపంచం విడిపోలేదో, ఎక్కడ సత్యాంతరాలంలోంచి పలుకులు బయలువెడలతాయో, ఎక్కడ అలసట నెరగని శ్రమ తన బాహువుల్ని పరిపూర్ణత వైపు చాస్తుందో, ఎక్కడ నిర్జీవమైన ఆచారపు టెడారిలో స్వచ్ఛమైన బుద్ధి ప్రవాహం ఇంకిపోకుండా ఉంటుందో, ఎక్కడ మనసు నిరంతరం వికసించే భావాలలోకి కార్యాలలోకి నీచే నడ నీచే నడపబడుతుందో ఆ స్వేచ్ఛా స్వర్గానికి తండ్రి నా దేశాన్ని మేల్కొలుపు. నా హృదయంలోని పేదరికాన్ని సమూలంగా తొలగించు ప్రభు. ఇదే నా ప్రార్థన. నా సుఖదుఖాలను తేలికగా భరించగలిగే శక్తిని నాకు ప్రసాదించు. సేవలోనే నా ప్రేమను ఫలింపజేసుకునే శక్తిని అందచేయు. పేదలను కాదనకుండా, అధికార దర్పానికి దాసోహం అనకుండా ఉండే శక్తిని ప్రసాదించు. దైనందిన అల్ప విషయాలకు అతీతంగా బుద్ధిని నిలుపుకోగల శక్తిని ప్రసాదించు. నీ అభీష్టానికి ప్రేమతో నా శక్తిని అర్పించుకోగలిగే శక్తి నాకు ఇవ్వు. సాహిత్య సృజనలో అంతర్జాతీయ కీర్తినందుకున్న మహాకవి రవీంద్రనాథ్ టాగోర్ కవిగా, రచయితగా, తత్వవేత్తగా, సంగీతజ్ఞుడిగా, చిత్రకారుడిగా బహుముఖ ప్రజ్ఞను ప్రదర్శించాడు. రవీంద్రుని పేరు వినగానే చప్పును స్ఫురించేవి జనగణగణ జనగణమన గీతం, గీతాంజలి. జనగణమన గీతం భారత జాతీయ గీతంగా గుర్తించబడింది. బంగ్లాదేశ్ జాతీయ గీతం కూడా ఇతని లేఖి నుండి వెలువడినదే. ఇలా రెండు జాతీయ గీతాలను అందించిన కవిగా అపూర్వ చరిత్రను సృష్టించాడు. శాంతినికేతన్ పేరున ఆదర్శ విద్యాలయాన్ని స్థాపించి గురుదేవుడిగా కీర్తింపబడ్డాడు. ఈ సంస్థ ద్వారా సంస్కారయుక్తమైన విద్యను అందించాడు. కవిగా ఇతనికి ప్రపంచవ్యాప్త గుర్తింపును తెచ్చిన రచన గీతాంజలి. పంతొమ్మిది వందల పదమూడులో దీనికి నోబెల్ సాహిత్య పురస్కారం దక్కింది. నోబెల్ బహుమతిని అందుకున్న తొలి భారతీయుడిగా టాగూర్ అరుదైన గౌరవాన్ని పొందాడు. గీతాంజలి భారతీయ భాషల్లోకి మాత్రమే కాక ఎన్నో విదేశీ భాషల్లోకి అనువదించబడింది. ఒక్క తెలుగు భాషలోనే దాదాపు యాభై దాకా అనువాదాలు వచ్చాయంటే దీని గొప్పదనం ఏమిటో ఊహించవచ్చు. తాత్విక, సామాజిక అంశాలను స్పృశిస్తూ సాగిన ఈ రచన పాఠకుని హృదయాన్ని కదిలిస్తుంది. ఇప్పుడు మనం విన్న ఈ రెండు అనువాద కవితా ఖండికలను గీతాంజలి అనే ఈ నవలలోంచి తీసుకోవడం జరిగింది.